హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఎస్బీఐ బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. So most of the people దగ్గర అయితే మనకు ఎస్బీఐ అకౌంట్ అయితే ఉంటుంది కదా. సో ప్రతి ఒక్కరి దగ్గర కూడా డెబిట్ కార్డ్స్ కూడా ఉంటాయి. అయితే ఇప్పుడు మనకు ఎస్బీఐ డెబిట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో, సో దానిపైన మనకి కొన్ని కొత్త అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఎస్బీఐ డెబిట్ కార్డ్స్ పైన మనకి కొన్ని ఛార్జెస్ అయితే చేంజ్ చేయడం జరిగిందండి. సో ప్రీవియస్ ఛార్జెస్ కంటే కూడా ఇప్పుడు ప్రతి కార్డ్ పైన 75 ప్లస్ జీఎస్టీకి అయితే పెంచబడింది. సో ఇది వచ్చేసి మనకు వార్షిక రుసుము అండి. అందుట్లో మనకు చూసుకున్నట్లయితే first one classic, silver, global contactless debit card ఏదైతే ఉందో, సో దానికైతే మనకు ప్రీవియస్గా చూసుకున్నట్లయితే 125 ప్లస్ జీఎస్టీ అయితే ఉండేది. సో ఇప్పుడు అది 75 రూపీస్ చేంజ్ చేసి 200 ప్లస్ జీఎస్టీ అయితే చేంజ్ చేయబడిందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు యువ గోల్డ్ అండ్ అలాగే కాంబో డెబిట్ కార్డ్, నా కార్డ్ పాత ఛార్జ్ ఏదైతే ఉందో, సో 175 ప్లస్ జీఎస్టీ అయితే ఉండేది. సో ఇప్పుడు అది 75 రూపీస్ అయితే పెంచడం జరిగింది. సో 250 ప్లస్ జీఎస్టీ అయితే అయ్యిందండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్లాటినం డెబిట్ కార్డ్ మనకు ప్రీవియస్గా అయితే 250 ప్లస్ జీఎస్టీ అయితే ఉండేది. సో ఇప్పుడు అది చేంజ్ చేసి 75 రూపీస్ ఎక్స్ట్రా పెంచేసి 325 ప్లస్ జీఎస్టీ అయితే అయింది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే ప్రైడ్ ప్లాటినం అండ్ అలాగే మనకు ప్రీమియం డెబిట్ కార్డ్స్ ఏదైతే ఉందో, సో ప్రీవియస్గా వచ్చేసి మనకు 350 ప్లస్ జీఎస్టీ ఉండేది. సో ఇప్పుడు వచ్చేసి మనకి 425 ప్లస్ జీఎస్టీ అయితే అయ్యిందండి. సో ప్రతి ఒక్క కార్డు పైన మనకు 75 rupees GST plus GST అయితే యాడ్ చేయడం జరిగింది. సో ఇదొకింత కొంచెం మనకు సాడ్ న్యూస్ అనే అనుకోవాలి ఎస్బీఐ కస్టమర్స్కి అయితే. ఎందుకంటే చాలామంది ఎస్బీఐ అకౌంట్ అయితే యూస్ చేస్తూ ఉంటారు కదా. సో మనకు వార్షిక రుసుము అయితే చేంజ్ చేయడం జరిగింది. So 75 rupees plus GST extra అయితే అయ్యింది కదా అండి. సో ప్రతి ఒక్కరైతే తెలుసుకోవాల్సిన విషయం. అండ్ అలాగే this is a information about SBI debit cards. So ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసం కానివ్వండి, ఎలాంటి గవర్నమెంట్ బ్యాంక్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో that మీకు ఎలాంటి నోటిఫికేషన్ అయినా వస్తూ ఉంటుంది. సో ఎలాంటి బ్యాంక్ గురించి కానివ్వండి, ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్ గురించి కానివ్వండి, మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. So this is all the information about SBI debit cards charges అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ అయితే అవుతుంది కదా. So hope you understand. Once again, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. Please do like and subscribe.